హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కొత్తది రోలు రోకలి తీసుకున్నాను. నాకు ఈ రోటి పచ్చడి అంటే చాలా ఇష్టము. సో అట్లా నేను తీసుకున్నాను. కానీ నాకు ఫస్ట్ తెలియక మాత్రం డైరెక్ట్గా నేను చట్నీ చేసేస్తే అంత స్టోన్స్ స్టోన్స్ వచ్చేసాయి దాంట్లో. అయితే మా అమ్మని అడిగితే మా అమ్మ చెప్పిందనమాట, దాంట్లో కొంచెం బియ్యము షుగర్ వేసి బాగా దంచుకోవాలి మనం కొత్తది ఏదైనా ఉంటే యూస్ చేసక ముందు. సో నేను చూడండి ఎలా దాంట్లో రాళ్ళు వస్తున్నాయో, చిన్న చిన్న రాళ్ళు అయితే ఉన్నాయి బాగా. నేనైతే చాలాసేపు బాగా దంచేశాను. చూడండి, ఇంకా అలా దంచుకోవాలి మనం, బాగా దంచుకోవాలి. మొత్తం ఆ సరౌండింగ్స్ అంతా కూడా బాగా దంచుకోవాలి. ఎందుకంటే ఏ మూల కూడా మనం వదలకూడదు. అంతటా బాగా క్రష్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. సో కొంచెం వాటర్ కూడా నేను మళ్ళీ దాంట్లో వాటర్ కూడా వేసి బాగా దాన్ని దంచుకున్నాను బాగా. సో చూడండి, కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది మనకి. సో అది థిక్నెస్ అనేది పెరుగుతుంది కదా. సో మనం స్టోన్స్ ఏదైనా ఉన్నా కూడా దానికి స్టిక్ ఆన్ అయిపోయి అంతా వచ్చేస్తుంది. చూడండి, నాకైతే చాలా సేపు పట్టింది. అసలు చేతులు నొప్పి తీస్తా ఉన్నాయి అలా దంచుకుంటూ దంచుకుంటూ కూర్చుంటే. దేవుడా, ఇది ఎంతసేపు దంచాలిరా బాబోయ్, అసలు ఇంకెప్పుడు రెడీ అవుతుందో అనుకున్నాను. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత నేను క్లీన్ చేసేసి మళ్ళీ ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 2 ఆనియన్స్ తీసి దాన్ని కూడా బాగా క్రష్ చేశాను. చూడండి, బాగా క్రష్ చేశాను. దాంతో కూడా ఆ కన్సిస్టెన్సీకి ఇంకా ఏదన్నా ఉంటే కూడా మనకి క్లియర్ అయిపోతుంది. సో అలా ఒక 2 డేస్ వరకు మనం దీన్ని యూజ్ చేసే ముందు ఇలాగే దంచుతూ ఉండాలి.